అత్తగారి కథలు 5వ భాగం. కట్నం తీసుకున్నారా? రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జాగృతి ఇంజనీరింగ్ చదివి IT కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. కట్నాలు తీసుకోవడాన్ని ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తుంది. పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు కట్నం తీసుకోను అన్న అబ్బాయినే చేసుకుంటాను అని వాళ్ల అమ్మ లతతో చెప్పింది. లత కూడా అందుకు సమ్మతించింది. సమర్థ్తో జరిగిన పెళ్లి చూపుల్లో సమర్థ్ కానీ వాళ్ల అమ్మ రాధ కానీ కట్నం ప్రస్తావన తేనందుకు ఆనందపడ్డారు లత, జాగృతి. సమర్థ్కి జాగృతి నచ్చి పెళ్లి నిశ్చయం చేసుకున్నారు. పెళ్లి మాటల కోసం ఇరువైపుల బంధువులు లత ఇంట్లో కలిశారు. అందరి పరిచయాలు అయ్యాక అమ్మాయి అమ్మాయి తరఫు కుటుంబం ఎలా ఉందో చూసి చెప్తానని మా వాళ్ళని కూడా రమ్మన్నాను అంది రాధ నవ్వుతూ. పెళ్లి నిశ్చయమయ్యి పెళ్లి మాటలకు కదా వచ్చాం, ఇప్పుడు ఇంకా ఏం చూసి చెప్తారు అన్నాడు మాణిక్యాలరావు. మాణిక్యాలరావుని ఆగమని సౌన్య చేసింది రాధ. మీ వాళ్ళందరినీ కలవడం మాకు చాలా సంతోషంగా ఉందండి అంది లత. అందరం కలిశాం కాబట్టి పెళ్ళి ఎప్పుడు ఎక్కడ చేయాలి అన్న విషయాలు కూడా మాట్లాడుకోవచ్చు. మీ పద్ధతుల గురించి చెప్పండి బావుగారు అని మాణిక్యాలరావుని అడిగాడు లత మరిది పార్థసారథి. ఆయనకేమీ తెలియదు. మా తమ్ముడు దామోదరం పురోహితుడు కదా, మా పద్ధతులు లాంఛనాల గురించి బాగా తెలుసు, చెప్పరా దామోదరం అంటూ దామోదరం వైపు చూసింది రాధ. దామోదరం తన లాల్చీ జేబులోంచి ముక్కుపొడి డబ్బాని తీసి, లాంఛనాలు పద్ధతుల గురించే కదా మాట్లాడుకుందాం అని నషాలానికి తగిలేలా ముక్కుపొడిని పీల్చి పిలక ముడివేస్తూ, మా వాణ్ణి MBA వరకు చదివించింది మా అక్క, దానికోసం ఎంతో కొంత ఖర్చయి ఉంటుంది కదా, ఏమంటారు పార్థసారథి గారు అన్నాడు దామోదరం పార్థసారథిని సూటిగా చూస్తూ. కట్నం అడుగుతున్నారా వీళ్ళు అన్న అనుమానం వచ్చి ఏం సమాధానం చెప్పాలో తెలియక లత వైపు చూశాడు పార్థసారథి. లత తన చేతిలో ఉన్న పర్సులోంచి కొంత డబ్బు తీసి మాణిక్యాలరావుకి ఇవ్వమని పార్థసారథి చేతిలో పెట్టింది. మాకేమీ వద్దండి, ఇలాంటివి ఇప్పుడే పెట్టుకోకండి అన్నాడు మాణిక్యాలరావు. అబ్బాయికి గిఫ్ట్గా ఇస్తున్నాం అన్నయ్య గారు, తీసుకోండి అంది లత. గిఫ్ట్ అన్నారు కాబట్టి తీసుకుంటాం, మన అబ్బాయిలో ఏదో వెళ్తి ఉంది, అందుకే ఏమీ తీసుకోకుండా పెళ్లి కొప్పుకున్నారు అని అనుకుంటారు అందరూ అంటూ పార్థసారథి చేతిలోని డబ్బు తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంది రాధ. తరువాత అక్క కొడుకు నాగేశ్వరరావు వైపు చూసింది. నాగేశ్వరరావు వక్కపొడి నములుతూ, అబ్బాయికేనా గిఫ్ట్లు, కష్టపడి కన్న తల్లికి తోడబుట్టిందానికి లేవా, ఎక్కడో లెక్క సరిపోవడం లేదే పిన్ని అన్నాడు రాధని చూస్తూ. రాధ నవ్వుతూ, మా నాగేశం లెక్కల మాస్టారు కదా, వాడికి అన్నిటికీ లెక్క సరిపోవాలి అంది లతతో.
లత ఇంకొంత డబ్బు తీసి, ఇవి మీకు మీ అమ్మాయికి, మీకు నచ్చినవి ఏమైనా తీసుకోండి వదిన గారు అంటూ కొంత డబ్బు తీసి రాధ చేతిలో పెట్టింది లత. కట్నం తీసుకున్నానన్న చెడ్డ పేరు నాకొద్దు, ఇది నా కూతురికి ఇచ్చేస్తాను అని తీసుకున్న డబ్బుని బ్యాగ్లో పెట్టుకుంది రాధ. అబ్బాయి అత్తగారు ఆడపడుచు కానుకలయ్యాయి, మరి పెళ్లిలో అబ్బాయికి పెట్టేవాడి సంగతి ఏమిటి అన్నాడు నాగేశ్వరరావు. వాళ్ళు ఇవ్వాల్సిన ఉంగరం, గొలుసు, వెండి కంచం, గ్లాసు, వెండి జంజం ఇవన్నీ ఎలాగో ఇస్తారు వాళ్ళ అల్లుడికి. ఇంకా ఏమేమి ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ ఇష్టం, మనమేమీ అడగము, ఇస్తే కాదనం వెటకారంగా నవ్వుతూ అన్నాడు దామోదరం. అబ్బాయికి మీరు అడిగినవన్నీ పెళ్లిలో పెడతాం వదిన గారు అంది లత. బాబోయ్, మేమేమీ అడగలేదు, మీరే మీ కాబోయే అల్లుడికి పెట్టుకుంటున్నారు. చెప్పడం మర్చిపోయాం, పెళ్లిలో బిందెలు ఆడపడుచుకు వెళ్తాయి, మంచిగా పెట్టండి. ఇంకా మాకు పెట్టే బట్టలు కంచి కానీ ధర్మవరం కానీ వెళ్ళి కొందాం అంది రాధ నవ్వుతూ. అంతవరకు అందరి మాటలు వింటూ సోఫాలో చారబడి కూర్చున్న మరదలు అనసూయని చూసింది రాధ. అనసూయ వెంటనే నిటారుగా కూర్చొని, అమ్మాయికి పెద్దగా బంగారం ఏమీ చేయించినట్లేరు, చెవులకి మెడకి అంత చిన్నవి పెట్టుకుంది అని అడిగింది లతాని. చేయించామండి, ఎప్పుడూ ఇలా చిన్నవే పెట్టుకోవడానికి ఇష్టపడుతుంది మా అమ్మాయి అంది లత. అనసూయని మళ్ళీ చూసింది రాధ. ఏమున్నాయో ఏమో చూస్తేనే కదా తెలిసేది అంది అనసూయ. జాగృతికి ఉన్న బంగారాన్ని తెచ్చింది లత. బంగారాన్ని కళ్ళార్పకుండా చూస్తూ, అమ్మాయికి ఏం నగలున్నాయో చూసి దాన్ని బట్టి మేం పెట్టాల్సిన పెడదామని అనుకున్నారు మా వదిన గారు, అందుకే అడిగాను, ఏమీ అనుకోకండి అక్కయ్య గారు అంది అనసూయ లతతో. మాటల మధ్యలో తన పేరుని తెచ్చిన అనసూయని కోపంగా చూస్తూ, ఏమీ అనుకోర్లే, అమ్మాయికి ఉన్న బంగారం సరిపోతుంది, మేమేమీ పెట్టక్కర్లేదన్నమాట అయితే అంది రాధ నవ్వుతూ. రాధ మాట తీరికి ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు లత చెల్లెలు రుక్మిణి, లత తోడికోడలు లలిత. వచ్చిన వాళ్ళందరూ మాట్లాడారు. నేను ఏదో ఒకటి అడగకపోతే బాగుండదేమో అనుకున్న రాధ అక్క కోడలు సరిత, మీరందరూ జాగృతిని ఏమని పిలుస్తారు ఇంట్లో? నా చెల్లెల్ని మేము ఏమని పిలవాలి అంటూ జాగృతి దగ్గరికి వచ్చి కూర్చుంది. రాణి అని పిలుస్తాం, మా ఇంట్లో పుట్టిన మొదటమ్మాయి, మీరు కూడా అలానే పిలవచ్చు అన్నాడు పార్థసారథి. ప్రశ్న అడిగిన సరితని కోపంగా చూస్తూ, మా ఇంటికి వచ్చాక ఇంకా రాణేంటి అంది రాధ. పోనీ లక్ష్మి అని పిలవండి ఇక నుండి, మా అమ్మాయి మీ ఇంటి లక్ష్మి కదా, మా రుక్మిణి కూడా మేము లక్ష్మి అనే పిలుస్తాం అన్నాడు రుక్మిణి భర్త కృష్ణమూర్తి. మా అమ్మాయే మా ఇంటి లక్ష్మి, ఇంటికి వచ్చేది కోడలు అంతే అంది రాధ. జరుగుతున్నదంతా చూస్తున్న జాగృతికి కోపం చిరాకు పెరిగిపోయాయి. కానీ అంతమంది పెద్దవాళ్ల ఎదురుగా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది.
సమర్థైనా ఏమైనా మాట్లాడొచ్చు కదా అనుకుని సమర్థిని చూసింది. జరుగుతున్న దాంతో తనకేమీ సంబంధం లేనట్లు మౌనంగా తల దించుకుని కూర్చున్నాడు సమర్థ్. జాగృతి ఇక అక్కడ ఉండలేక లేచి లతని లోపలికి తీసుకువెళ్ళి, నన్ను కట్నం తీసుకున్న వాడికి ఇచ్చి చేస్తా అన్నారు, దీన్నైనా కట్నం ఇవ్వకపోవడం తీసుకోకపోవడం అంటారు అని అడిగింది. గట్టిగా మాట్లాడుకో, వాళ్ళందరూ వింటారు, మనం దీని గురించి వాళ్ళు వెళ్ళాక మాట్లాడుకుందాం అంది లత. వాళ్ళు వెళ్ళాక ఇంక మాట్లాడుకోవడానికి ఏముంటుంది? నేను చదువుకున్నాను, సంపాదిస్తున్నాను, అయినా కట్నం ఎందుకు ఇవ్వాలి? చదువుకోకపోయినా సంపాదించకపోయినా కూడా కట్నం ఇవ్వక్కర్లేదు. ఏమీ చేతకాని వాళ్ళలాగా మీరే అమ్మాయిని కట్నాన్ని ఇచ్చి చెయ్యాలా? ఏ వాళ్ళ అబ్బాయికి అమ్మాయి అక్కర్లేదా అంది జాగృతి కోపంగా. మనం తర్వాత మాట్లాడుకుందాం అన్నాను కదా అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది లత. దామోదరం పెళ్లి రోజుని నిశ్చయించాక తీసుకున్న కానుకలతో సంతోషంగా వెళ్లారు సమర్థ తరఫు వాళ్ళు. జాగృతికి కాబోయే అత్తగారు ఎవరు ఎంత మాట్లాడాలో ముందే నిర్ణయించినట్లు ఉంది. ఎవరి పాత్రలు వాళ్ళు చక్కగా పోషించారు. కొడుక్కి ఈరోజు ఏ పోర్షన్ లేదేమో, జరుగుతున్నదంతా మౌనంగా చూస్తూ కూర్చున్నాడు అన్నాడు కృష్ణమూర్తి. భర్త మాట్లాడడానికి ప్రయత్నించినా ఆవిడ మాట్లాడనివ్వలేదు అంది లలిత. రాణి అని లక్ష్మి అని పిలవడం ఇష్టం లేదట వాళ్ళకి. మన రాణి ఎలా భరిస్తుందో ఏమిటో ఆవిడ్ని అంది రుక్మిణి బాధగా. వాళ్ళు కట్నం అడిగారని మీరు నాకు ముందే ఎందుకు చెప్పలేదు వదినా అని లతని అడిగాడు పార్థసారథి. నేను ముందే కొంత డబ్బు తెచ్చిపెట్టుకున్నాను, వాళ్ళు ఏమీ అడగకపోయినా నేను సంతోషంగా ఇచ్చి ఉండేదాన్ని అంది లత. కానుకల పేరుతో కట్నం తీసుకున్నారు, మనకు నచ్చి ఇచ్చామంటే అర్థం ఉంది, కానీ వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఆ అబ్బాయిని మీరు చదివించినట్లు అయింది. అమ్మా, వీళ్ళు నాకు నచ్చలేదు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పేయండి వాళ్ళకి అంది జాగృతి కోపంగా. ఇంతవరకు వచ్చాక పెళ్ళొద్దంటే ఎలా? పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయింది అంది లత. అమ్మా, ఆవిడ మాట తీరు ప్రవర్తన చూశారా ఎలా ఉన్నాయో? వచ్చిన చుట్టాలందరూ ఆవిడ వైపు వాళ్లే. ఇవన్నీ చూస్తూ కూడా మీకేమీ అర్థం కాలేదా అంది జాగృతి. కొంతమంది ఆడవాళ్ళు అలా ఉంటారు. అయినా నువ్వు కలిసి ఉండాల్సింది అబ్బాయితో. అబ్బాయి మంచివాడిలాగా ఉన్నాడు, నిన్ను బాగా చూసుకుంటాడు, నన్ను నమ్ము. ఇంతవరకు వచ్చాక పెళ్లి ఆగిపోయింది అని చెడ్డపేరు తెచ్చుకోవద్దు మనం అని జాగృతిని బ్రతమాలుకుంది లత. జాగృతి సమర్థుల పెళ్లి జరిగింది. సమర్థిని ఎంబీఏ చదివించడానికైన ఖర్చు జాగృతి అత్తగారి నడుంపై తళతళలాడుతోంది చూశావా అంది లలిత రుక్మిణితో. అవును, అత్తగారు ఆడబడుచు లాంఛనాలు జాగృతి ఆడబడుచు మెడలో మెరుస్తున్నాయి అంది రుక్మిణి. అత్తగారు ఆడబడుచు ఆర్భాటమే ఎక్కువ ఉంది ఈ పెళ్లిలో. పాపం పెళ్లి కొడుకుని ఎవరూ పట్టించుకున్నట్టు లేరు అన్నాడు కృష్ణమూర్తి. మాణిక్యాలరావు రాధకి కనపడకుండా పార్థసారథి కృష్ణమూర్తిల దగ్గరకు వచ్చి, మీరు చేస్తున్న మర్యాదలు చాలా బాగున్నాయి, మా వాళ్ళు అందరూ కూడా అదే అనుకుంటున్నారు. మా అందరికీ ఏమీ చేయకపోయినా మేమెవరం ఏమీ అనుకోం, కానీ మా ఆవిడకి కూతురికి మాత్రం ఏమీ తగ్గకుండా చూసుకోండి అని చెప్పి వెళ్ళాడు. అది ముందే మాకు అర్థమైంది అన్నట్లు మొహాలు చూసుకున్నారు ఇద్దరు.
కట్నం ఎంత తీసుకున్నావేంటి అని రాధ చుట్టం అడిగిన ప్రశ్నకు, కట్నం ఏమీ లేదు, తండ్రి లేని పిల్ల కదా, జాలిపడి కట్నం తీసుకోకుండానే పెళ్లి కొప్పుకున్నాం అంది రాధ తన కూతురు మెడలో హారాన్ని సర్ది తన వడ్డాణాన్ని కూడా సర్దుకుంటూ. జాగృతి కట్నం తీసుకోని అబ్బాయిని పెళ్లి చేసుకుందా ఏమో మరి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.